ఎస్పీ న్యూస్ కి స్వాగతం చైనా ఫిలిప్పైన్స్ విధ్వంసం సృష్టిస్తోంది రెండు వందల మూడు వేగంతో గాలలు భారీ వరదలు దాటికి ఉత్తర వియత్నంలో బిజీగా ఉండే ఓ వంతెన కుప్పకూలింది ఈ ఘటనలో అనేక కార్లు ట్రక్లు నీటిలో పడిపోయాయి ఇందుకు సంబంధించిన ఓ కారు కెమెరాలో రికార్డ్ అయిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది ఈ ఘటనలో పదమూడు మంది కాగా ఓవరాల్ గా ఇప్పటి వరకు దేశంలో అరవై మందికి పైగా చనిపోయారు

Vậy. mày thì... ừ. chung cái, là... cái xe kia có nặng không nhỉ không xe xe nhưng tôi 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 người tôi là... tôi cháu...